టైటానిక్, అవతార్ ప్రొడ్యూసర్ ఇకలేరు. లాస్ ఏంజలిస్లో కన్నుమూసిన Jon Landau. New York, Titanic, Avatar blockbuster సినిమాల నిర్మాత జాన్ లాండావ్ 63 కన్నుమూశారు. శుక్రవారం లాస్ ఏంజలిస్ జాన్ చనిపోయారని ఆయన కొడుకు జామీ లాండావ్ తెలిపారు. టైటానిక్, అవతార్ సినిమాల డైరెక్టర్ జేమ్స్ కామెరాన్కు జాన్ దీర్ఘకాలం పాటు నిర్మాతగా వ్యవహరించారు. 1960 జులై 23న న్యూయార్క్ జాన్ జన్మించారు. ఆయన తల్లిదండ్రులు ఏలి లాండావ్, ఎడీ లాండావ్. మాన్ హటన్ మూవీ హౌసెస్ను ఏలి, ఎడీ కొన్నారు. అనంతరం అమెరికన్ ఫిల్మ్ థియేటర్ను స్థాపించి డజనుకుపైనే సినిమాలు నిర్మించారు. వాటిలో hit movies long day's journey into night 1962, the pawn broker 1965, the ice man కామెత్ 1973, the చూసెన్ 1981 సినిమాలు ఉన్నాయి. ఇక జాన్ లాండావ్ 1987లో పారమౌంట్ క్యాంపస్ మూవీ నిర్మించారు. తర్వాత రెండు డిస్నీ సినిమాలకు సహ నిర్మాతగా వ్యవహరించారు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.